You please be available at respective headquarters and monitor supply position. Thirty three K V breakdowns, అది నేను చెప్పేది అందరికీ వర్తిస్తుంది. Thirty three K V break breakdowns S C లెవెల్లో మానిటర్ చేయాలి. ఏ ఫీడరు ఎప్పుడు బ్రేక్ డౌన్ అయింది, ఎప్పుడు రెక్టిఫై అయింది, మోర్ దెన్ టూ అవర్స్ అయిందంటే ఎందుకు త్రీ టూ అవర్స్ కంటే ఎక్కువ ఎందుకు అయింది, ప్రతి ఒక్కరు మానిటర్ చేయాలి. దానికి వ్యాలిడ్ రీజన్స్ తోటి రిపోర్ట్ పంపాలి. ఎవ్రీ సిక్స్ అవర్స్కు you should please send the report to L M R C. Every six hours updated information, damages కానీ బ్రేక్ డౌన్స్ కానీ అప్డేటెడ్ చేసి ఎప్పటికప్పుడు ఎవ్రీ సిక్స్ అవర్స్ మీరు ఎల్ఎంఆర్సీకి పంపించాలి. అలాగే నాగర్ కర్నూలు
నమస్తే సార్.
జాగ్రత్త చూసుకోండి అమ్మా, ఎక్కడ మాట రాకూడదు, ఇబ్బంది కాకూడదు.
సార్.
గవర్నమెంట్లో సీఎం లెవెల్లో రివ్యూ చేస్తున్నారు. మేము సి సిఎస్ గారి దగ్గర మీటింగ్లో ఉన్నప్పుడు సీఎం దగ్గర నుంచి రెండుసార్లు ఫోన్ వచ్చింది. ఇది Flood situation, supply position, ఈ బ్లీచింగ్ ఆఫ్ రోడ్స్ అవన్నీ జాగ్రత్తగా చూసుకోండి.
sir.
అవన్నీ మాకు సంబంధం లేదు, మన డిపార్ట్మెంట్ వరకు.
సార్, ఒక ఏడీ ఏడీ లీవ్లో ఉన్నారు సార్ వన్ వీక్ నుంచి.
అమ్మా.
ఏఈలకు ఒక అచ్చంపేట ఏడీ లీవ్లో ఉన్నారు సార్.